Hello alaa pujasritho అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? నేనైతే బాగున్నాను. అండ్ అలాగే మీ అందరూ బాగుండాలని చెప్పి కోరుకుంటున్నాను. ఇంకా ఈ వీడియోలో అయితే గిఫ్ట్లు అవి ఓపెన్ చేసామన్నమాట. నేను మీకు లాస్ట్ బ్లాగ్ అంతకు ముందు బ్లాగ్లో షేర్ చేశాను. సో గిఫ్ట్లన్నీ చేసిన రోజు చూపిస్తాను ఏమేమి. సో అది ఈరోజు ఓపెన్ చేస్తున్నాం అనమాట. అంటే పిల్లలు ఉంటారు కదండి, సో వాళ్ళు అస్సలు ఉండలేదన్నమాట. నేను కొన్ని రోజులు అలాగే ఉంచేసి అంటే మొత్తం అంతా క్లియర్ అయిన తర్వాత హౌస్ అంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఉన్నారు కదా, సో ఓపెన్ చేసాము. ఓపెన్ చేద్దామన్నారు. ఇంకా మా చెల్లెలు అమ్మ వాళ్ళు కూడా ఉన్నారు కదా, సో ఈరోజు ఇంకా వాళ్ళు కూడా చూస్తారని చెప్పేసి సరే ఓపెన్ చేస్తామన్నమాట. సో ఆ ఓపెనింగ్ వీడియో అనేది నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఏ ఏ ఐటమ్స్ వచ్చాయి, ఎలాంటి ఐటమ్స్ వచ్చాయి అనేది నేను ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఈరోజైతే ఎర్లీ మార్నింగే తొందరగానే లేసామన్నమాట. ఇంక ఇక్కడేమో పిల్లలు గిఫ్ట్లు సెలెక్ట్ చేసుకుంటున్నారనమాట, ఏది ఎవరు ఓపెన్ చేస్తే అది అనేది. ఇంకా మళ్ళీ మనం తొందరగానే లేసామన్నమాట ఈరోజుని. నిన్న గృహప్రవేశం అయిపోయిన తర్వాత ఈరోజు ఒక 6 కల్లా లేసాము. మరీ అంత ఏం లేదు, ఎందుకంటే మొన్న నిన్న నైట్ అంతా కొంచెం 2:30 2 అలా అయిపోయింది కదా పండుకునే వాళ్ళకి. సో మళ్ళీ తొందరగా లేసేసాం మార్నింగు. సో అందుకని చెప్పేసి యాక్చువల్గా అయితే 5:30 లోపలే దీపారాధన చేసేసుకోవాలి అనుకుని చెప్పేసి నేను 5కి లేసాను అనమాట. సో లేచి <clears throat> కింద హోమం అంతా వేసాం కదా, అందుకని చెప్పేసి అందరము పైన వచ్చి పడుకున్నాము. ఇంకా రూమ్లో వచ్చి ఇంకా గిఫ్ట్ ఐటమ్స్ అవన్నీ ఉన్నాయి కాబట్టి అందరము పడుకోలేము కాబట్టి పైన ఇంకా 2 రూమ్స్ ఫ్రీగానే ఉన్నాయి కదా, ఏమీ పెట్టలేదు కదా, సో అందుకని చెప్పేసి పైన పడుకున్నాము. నేను 5:30 కల్లా అంటే 5 కల్లా లేచి వచ్చి చూశాను అనమాట. చూస్తే ఏమో దీపాలు వెలుగుతూనే ఉన్నాయి. 3 డేస్ కంప్లీట్గా దీపాలు వెలుగుతూనే ఉండాలి ఆరకుండా అని చెప్పారు పూజారి. సో అందుకని చెప్పేసి నైట్ మేము పడుకునేటప్పుడు కూడా దీపపు కుందుల్లో నూనె పోసేసి ఫుల్గా పెట్టేసి వచ్చాము అనమాట. పండుకునేటప్పుడు అంటే మేము పండుకునే వాళ్ళకంతా పిల్లలంతా నిద్రపోయి మేమంతా తిని ఇంకంతా పండుకునే వాళ్ళకి భోజనాలు అవి పెట్టాం కదా, సో అవన్నీ క్లీన్ చేసి ఇంటి ముందరంతా కడిగి ఇంత క్లీన్ చేసేసుకునేసరికి టైం ఒక 7:30 8 అలా అయిపోయింది. ఆ తర్వాత పిల్లలకంతా తినిపించి పిల్లలు డే అంతా బాగా ఆడుకుని బాగా నిద్రపోయారనమాట. సో అందుకని చెప్పేసి ఇంతవరకైనా వాళ్ళకి నిద్ర రాలేదు. ఇవంతా అయ్యే వాళ్ళకి ఇంకా వాళ్ళనంతా నిద్రపెట్టి పిల్లలందరినీ నిద్రపెట్టి మేమంతా తిని పండుకునే వాళ్ళకి 10, 10:30 అయిపోయిందనమాట. ఇంకా పడుకోవటానికి వచ్చినప్పుడు దీపపు కుందులే నూనె వేసి వచ్చాము. మార్నింగ్ పోయి చూస్తే ఇంకా కాలువ అలాగే ఉంది అనమాట. అంటే వెలుగుతూనే ఉన్నాయి 3 దీపాలు. అంటే కామాక్షి అమ్మవారి దీపము, ఇంకా పెద్ద దీపాలు 2 పెట్టాం కదా, సో పక్కన అవి 2 అనమాట. ఇంకెలాగూ వెలుగుతున్నాయి కదా, మధ్యలో ఆర్పేసి మళ్ళీ ఇంట్లో అంతా పూలు అవి తీసేసి ఎందుకు ఇబ్బందిగా ఉంటుందని చెప్పేసి సరే ఉండనీళ్ళు ఎలాగో వెలుగుతుంది కదా అని చెప్పేసి మళ్ళీ వచ్చి పనుకునేసాను. 6:30 అలా లేసాను అనమాట నేనైతేనే, కొంచెం ఇబ్బందిగా అనిపించి. ఇంకా అమ్మ వాళ్ళు మా చెల్లి అంతా వాళ్ళు లేసి వాళ్ళు వర్క్ అయితే చేసుకుంటున్నారు అనమాట. ఇంకా మార్నింగ్ మార్నింగ్ లేసిందే నేను వచ్చిందను. ఇంకా ఇంట్లో అంతా అమ్మ ముందే ఇంట్లో అంతా చదివేసి అంతా క్లీన్ చేసింది. నేను వచ్చింది అంటే మా చెల్లెలు లేసారు కదా, సో వాళ్ళు టీ పెట్టేసి ఇల్లంతా క్లీన్ చేస్తున్నారనమాట. వాళ్ళకి ఎందుకో నిద్ర రాలేదంట, ఫస్ట్ డే కదా, సో చాలా రోజుల తర్వాత వచ్చారా, సో అందువల్ల ఏమో వాళ్ళకి నిద్ర రాలేదు. నేనైతేనేమో బాగా నిద్రపోయాను. నైట్ కూడా సరిగ్గా నిద్ర లేదు కాబట్టి బాగా ఫ్రీగా నిద్ర వచ్చేసింది అనమాట. ఇంకా టీ తాగేసాను. ఇంకా నేనే రైస్ చేశాను అనమాట, లెమన్ రైస్ అందరికీ. ఏంటంటే పుదీనా అంటే పుదీనా చట్నీ, తర్వాత పల్లీల చట్నీ చేసి వెజ్ లెమన్ రైస్ చేశాను. సో కాంబినేషన్ అయితే చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా తిన్నారా? మ్యాక్సిమం తినే ఉంటారు పుదీనా చట్నీతో లెమన్ రైస్, చాలా బాగుంది అనమాట రెండింటికి కాంబినేషను. ఇంకా తర్వాత ఏమో ఎవరి పాటికి వాళ్ళు టిఫిన్ తినేసి కూర్చున్నామన్నమాట. పిల్లలైతే ఇంకా అంతా అంత కాదు హడావిడి. సో లేదు గిఫ్ట్లు ఓపెన్ చేసేయాలి ఓపెన్ చేసేయాలి అన్నారు. ఇంకా వాళ్ళు కూడా ఉన్నారని చెప్పేసి సరే ఓపెన్ చేద్దామని ఓపెన్ చేస్తున్నాను. మ్యాక్సిమం కిచెన్కి యూజ్ అయ్యేవి కొన్ని వచ్చి సగం వచ్చాయన్నమాట. సగం వచ్చి గిఫ్ట్ ఐటమ్స్ వచ్చాయి, కొంచెం అమౌంట్ కూడా వచ్చిందనమాట. సో అమౌంట్ ఎంత వచ్చింది అనేది నేను షేర్ చేసుకోను, కానీ గిఫ్ట్ ఐటమ్స్ అవి చూపిస్తాను. ఇంకా హోమ్కి సంబంధించి కొన్ని ఐటమ్స్ కూడా వచ్చాయని చెప్పాను కదా, సో వాటిని కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇంక ఇక్కడ ఆ సెల్ఫ్ పైన పెట్టామన్నమాట కొన్ని ఉపయోగ అక్కడ ఉన్నాయి చూడండి. సో అవన్నీ కూడా హౌస్ వార్మింగ్కి వచ్చినవి అనమాట. అవిను ఇంకా కొన్ని ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే గిఫ్ట్లు ఓపెన్ చేసేసారా, చూసేసిన తర్వాత నేను ఏం చెప్తున్నానంటే ఒక్కొక్కటి ఓపెన్ చేసి చూసినది పిల్లలైతే ఇంచేస్తారు కింద ఉంటేనే, అయితే పైన పెట్టేయని చెప్పాను. ఇంకా వాడైతే మా తమ్ముడు అనమాట. సో వాడు అన్నీ ఓపెన్ చేసి పిల్లలు సతాయిస్తున్నారు, అంతా ఓపెన్ చేసి ఓపెన్ చేసి చూస్తున్నారు, ఎత్తి పెడుతున్నారు, హ్యాపీ అయిపోయింది. సో చాలా ఇంట్రెస్టింగ్గా కూడా అనిపించింది అనమాట వాళ్ళు ఓపెన్ చేసి ఉంటే పిల్లలు సరదాగా అలా ఆడుకుంటూ గొడవ పడకుండా. అట్లా అక్షయను తర్వాత సాత్విక్ భలే గొడవ పడుతున్నారు, కొట్టుకుంటున్నారు వాళ్ళైతేనే. నేను ఒకటి ఓపెన్ చేయాలంటే నేను ఒకటి ఓపెన్ చేయాలి అన్నట్టుగా. సో మొత్తానికి అలా ఇలా ఎలాగో అట్లా గొడవలు పడి కొట్లాట్లు పడి అట్లా కొంచెం ప్రశాంతంగా హ్యాపీగా ఇలా ఉన్నారు. నాకు ఈ గిఫ్ట్ కూడా చాలా బాగా నచ్చింది. ప్రతి గిఫ్ట్ని చాలా బాగుంది.
కాకపోతే గడియారాలు అయితే 4 3 పైన 3 4 5 వచ్చేసాయి అనమాట. సో అన్ని గడియారాలు ఏం చేసుకోవాలో అర్థం కావట్లేదు ప్రజెంట్ అయితే నాకు. ఏంటంటే నేను కింద ఒకటి పెట్టుకున్నాను ఇంట్లో, ఇంకా పైన రూమ్లో ఒకటి పెట్టుకున్నాను అనమాట. పై రూమ్లో ఒకటి, కింద అంటే కింద రూమ్లో ఒకటి పెట్టాము బెడ్రూమ్లో, పైన హాల్లో ఒకటి పెట్టుకున్నాం అనమాట. వాచ్ టైం చేసుకోవటానికి సరిపోతుందని. మిగిలిన ఒక 3 అలా ఉన్నాయి. సో వాటిని అలాగే ఎత్తి పెట్టేసామన్నమాట. ఒకవేళ ఇవి కనుక పని చేయకుండా అట్లా ఏమైనా అయిపోతే వాటిని తీసి వీటి ప్లేస్లో పెట్టుకొని యూస్ చేసుకుందాము అనిపించింది. మీరు అడగచ్చు, సో కొత్తవే కదా అప్పుడే ఎందుకు ఏదైనా పాడైపోయేది అటు అవుతాయి అటని చెప్పి. ఈ కాలం అయితే మనుషులకే మనం అస్సలు చెప్పలేకపోతున్నాము, మన టైం అనమాట, చెప్పలేము వాటిని కూడా. చాలా వరకు నేను ఇంతకుముందు ఇంట్లో గూళ్ళు దుమ్ము అది ఉంటుంది కదా, సో అది దులిపేటప్పుడు కూడా 1-2 పగిలిపోయాయి అనమాట బై మిస్టేక్. అంటే కావాలని కాదు, ఈ 9 ఇయర్స్లోని అంటే 8 ఇయర్స్ అయిందనమాట మా మ్యారేజ్ అయ్యి. సో 8 ఇయర్స్లోనూ ఒకటి పగిలిపోయిందనమాట. నా చెయ్యి కదా, నేను గూళ్ళది తుడుస్తూ ఉన్నాను ఇంట్లో, అనుకోకుండా సడన్గా తగిలేసింది. నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు దానికి తగులుతుందని. సో పగిలిపోయిందనమాట. సో అలా పగిలిపోయిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఏనుగులది ఉంది కదా కింద, సో దాన్ని తీసుకొచ్చి వేసుకున్నాము. అలాగా కొన్ని కొన్ని అలా జరుగుతూ ఉంటాయన్నమాట, చెప్పలేను. సో అప్పుడు నాకు అనిపించింది అనుకోకుండా సడన్గా అంటే తెలియకుండా తగిలేసింది. సో ఇలా ఎన్నిసార్లు జరుగుతుందో ఏంటో అనేసి. బట్ అదే ఓకే అయిన తర్వాత మేము మళ్ళీ కొత్తది తీసుకొచ్చుకున్నాము. అలాగే ఇవి వచ్చాయి కదా, ఇవి 4-5 వచ్చేసాయి కాబట్టి ఇంకా అన్నీ అలాగే పెట్టేస్తే ఇబ్బందిగా ఉంటుంది. పైన అందులోనూ ఇంకో కొత్తది ఎందుకు కొనుక్కోవటం. నేనైతే ఒకటి అమెజాన్లో చూసాను అనమాట, నాకు చాలా బాగా నచ్చింది. అరౌండ్ అది 1000 రూపీస్ ఎంత ఉందన్నమాట. సో మా ఆయన కూడా అడిగితే ఒకసారి కొనుక్కుందులే అని చెప్పారు. అది నాకు చాలా బాగా నచ్చింది, ఎంత బాగుండిందంటే అంత బాగుండింది. సో భవిష్యత్తులో ఎప్పుడైనా ఇవన్నీ కనుక రిపేర్ వచ్చి లేకపోతే ఏదైనా అయితే కనుక నేను తప్పకుండా తీసుకునేస్తానేమో, అంత బాగుంది. లేకపోతే నేను ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలి అనుకుంటే, అంటే పెళ్ళికి అవి వెళ్తాం కదా, పెళ్ళిళ్ళకి కానీ గృహప్రవేశాలు కానీ, సో ఖచ్చితంగా నేను దాన్ని తీసుకుందాము ఇద్దాము అని అనిపిస్తుంది అనమాట. చాలా బాగా నచ్చింది అందుకనేసి. సో అలా తీసుకుందాము అనిపించింది అది. ఇంక ఇవన్నీ ఉన్నాయి కదా ఎందుకులే, వీటిని యూస్ చేసుకుందాము, ఇవన్నీ ఒకవేళ మిస్ అయిపోతే కనుక తర్వాత చూసుకుందాంలే అని చెప్పి అనుకుంటున్నాను అనమాట. సో మా ఆయన కట్టిన కష్టపడి మా ఆయన కట్టుకున్న ఇల్లు ఇది, చాలా ఇష్టంగా. సో నేను హోమ్ టూర్ చేస్తాను, అది కూడా ఎంత ప్లేస్లో కట్టారనేది కూడా నేను మీకు హోమ్ టూర్ చేసి చూపిస్తాను అనమాట.
సో ఎన్ని సెంట్లు, అసలు ఎలా వచ్చింది ఇంత ఇల్లు, ఎలా కట్టుకున్నారు అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోస్లో చెప్తాను అనమాట. ఇంక ఇక్కడైతే గిఫ్ట్లు అయితే ఓపెన్ చేస్తున్నాము. ఒక్కొక్కటి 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 ఏంటంటే నాకు కిచెన్కి యూజ్ అయ్యేవి చాలా వరకు ఉన్నాయి. సో పిల్లలతో ఇబ్బంది అనమాట. ఒకవేళ కొన్ని కబోర్డ్స్లో అవి పెట్టుకున్నాను, పిల్లలు ఎక్కడ లాగేస్తారో అని చెప్పేసి. సో అందుకని చెప్పేసి నేను మొత్తం ఇవన్నీ గిఫ్ట్ ఐటమ్స్ అన్నీ తీసి చూసి అన్నీ పైన పెట్టేశాను భద్రంగా. నాకు ఈ గ్లాస్ ఐటమ్ కూడా చాలా బాగా నచ్చింది. సో కొంచెం అంటే నేను కూడా ఇంతకుముందు గృహప్రవేశాలకి ఒక 4-5 గృహప్రవేశాలకి వెళ్ళాను అనమాట. సో నేను వెళ్ళిన ప్రతి చోటుకి ఇలాంటి డిన్నర్ సెట్ తీసుకెళ్తాను. ఒక 2 హౌసెస్కి వెళ్ళినప్పుడేమో ఇలాంటి డిన్నర్ సెట్ తీసుకెళ్ళాను అనమాట. సో చాలా బాగా నచ్చింది నాకు అది. సేమ్ కాకపోతే దాని మీద ఫ్లవర్స్ వేరే ఉంటాయి, ఇంకా అంతే. గ్లాసులు కానీ, తర్వాత కింద వచ్చే అది కప్పులు కానీ, కింద వచ్చే సాసర్లు కానీ, ఇంకా గ్లాసులు కానీ, మగ్గు కానీ, సో అలాగే ఉంటుంది. సో నాకు గుర్తొచ్చింది అనమాట, చాలా బాగా అనిపిస్తుంది. అది కాస్ట్ కూడా మనకు అరౌండ్ ఎంత అని నేను చెప్పను, ఒక్కొక్కటి ఒక్కొక్క క్వాలిటీ ఉంటుంది. అంటే ఒక్కొక్కటి క్వాలిటీని బట్టి రేట్లు ఉంటాయి కదా. సో నేను తీసుకొని పోయి ఇచ్చింది వచ్చి 1000 బిలోనే ఉందండి. సో అంతకంటే ఎక్కువ ఏం లేదు. బట్ అయితే చాలా బాగున్నాయి అనమాట. ఇది కూడా నాకు చాలా బాగా నచ్చింది. సో ఇన్ని ఉన్నాయి కదా, ఎందుకు అదే చెప్తున్నాను అనుకోకుండా అన్నీ నాకు చాలా బాగా నచ్చాయి. ఇంకా చిన్న నేను వాయిస్ ఇస్తున్నాను కాబట్టి నేను అలా మాట్లాడుతున్నాను అంతే. ఇంకా కొన్ని నేను తీసుకున్న ఐటమ్స్ ఇంట్లో ఉన్నవి కొన్ని వచ్చాయన్నమాట. సో కొన్ని అయితే కొత్త ఐటమ్స్ వచ్చాయి. సో ఇలాంటి కప్స్ ఉన్నాయి కదా, సో ఇవైతే కొత్త ఐటమ్స్ అనమాట. ఇవన్నీ ఎదురుగా పిల్లలు కనిపించేట్టుగా పెట్టామనుకోండి పగలగొట్టేస్తారు. సో అందుకని చెప్పేసి ఓపెన్ చేసిన వెంటనే మా తమ్ముడికి చెప్పేసాను, రేపు ముందుగా లేకపోతే పిల్లలు పగలగొట్టేస్తారని చెప్తున్నాను. ఇంకా వాడైతే నేను మా చెల్లెలు మా అమ్మ పిల్లలంతా ఓపెన్ చేస్తున్నామా గిఫ్ట్లు. సో ఓపెన్ చేసినవన్నీ చూసినవన్నీ పిల్లలంతా చూసేసిన తర్వాత ఏమో వాడు పైన ఒక్కొక్కటి ఎత్తి పెట్టేస్తున్నాడు. ఇంకా మేమైతే చూస్తున్నాము. సో దీన్ని ఇలాగే కంటిన్యూ చేస్తాను. వాయిస్ అయితే ఇంతకు మించి నేను ఇవ్వలేకపోతున్నాను. కొన్ని విషయాలు షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను కానీ నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. ఎందుకంటే వాయిస్ కొంచెం ఇబ్బందిగా ఉందన్నమాట నాకు మాట్లాడడానికి. సో అందుకని చెప్పి అలా అంటున్నాను. బట్ నేను ఇంతవరకు మాట్లాడడం మళ్ళీ నేను కనుక మధ్యలో మ్యూజిక్ యాడ్ చేశాను అనుకోండి, వినే వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుందని చెప్పేసి నేను మళ్ళీ వాయిస్ అయితే కంటిన్యూ చేస్తున్నానండి. ఇంక ఇక్కడేమో గిఫ్ట్లన్నీ ఓపెన్ చేసిన తర్వాత ఇంకా హ్యాపీగా అన్నీ ఓపెన్ చేసి చూస్తున్నాం అనమాట. పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తున్నారు, ఇంకా మేము కూడా ఎంజాయ్ చేస్తున్నాము. ఎవరు ఏ ఏ ఐటమ్స్ తీసుకొచ్చారు అండ్ ఏం తీసుకొచ్చారు, మనం రేపు ఎప్పుడైనా వాళ్ళకి పెట్టాల్సి వస్తే మనం ఏ రేంజ్లో వెళ్ళాలి అనేది చెప్తూ ఉన్నారనమాట మా చెల్లెలు ఇంకా మా తమ్ముడు వాళ్ళు. అంటే మనకి ఇప్పుడు ఒక సపోజ్ చెప్తున్నాను, 100 రూపాయల వస్తువు మనకు వచ్చింది అనుకోండి గృహప్రవేశానికి, మనం 100 రూపాయల వస్తువే తీసుకుని వెళ్ళకూడదు, 150 ఆర్ 200 అలా ఉండాలి అని చెప్తున్నారనమాట.
సో ఎందుకు అలాగా నాకు అనిపించింది, ఎందుకు అలాగా వాళ్ళు 100 రూపాయల వస్తువు వేసినప్పుడు మనం ఎందుకు 200 300 వస్తువు వేయాలి? సో వాళ్ళు ఎంత అయితే వేస్తారో మనం కూడా అంతే వేసుకోవచ్చు కదా అని అనిపించింది. సో నేను అది కూడా మా అమ్మని అడిగాను అనమాట. అంటే ఏమంటుందో అమ్మ అని చెప్పి అడిగాను. సో అమ్మ వాళ్ళు రావటం ఆశీర్వదించడం కంటే గొప్పది ఏది ఉండదు, ఆశీర్వాదం మించిన డబ్బు ఆ మాట ఏది ఉండదు. సో వాళ్ళ ఆశీర్వాదంతో పాటుగా ఇంకెలాగో రావటానికి ఖాళీగా ఎలా వచ్చేది అని చెప్పి చిన్న గిఫ్ట్ ఐటమ్ అది అంటే చిన్నగా ఏదో ఒకటి ఇలా గిఫ్ట్ ఒకటి పట్టుకొని వస్తారు అంతే. కాబట్టి వాళ్ళ ఆశీర్వాదాలు మనం లెక్కలేక తీసుకోవాలి, కానీ వాళ్ళు తెచ్చిన గిఫ్ట్ ఎంత రేట్లో ఉంది, మనం నెక్స్ట్ ఎంతలో తీసుకోవాలి, మనకి ఇచ్చిన దానికంటే తక్కువ తీసుకోవాలా ఎక్కువ తీసుకోవాలా అని ఆలోచించకూడదు. సో వాళ్ళు ఇచ్చిన దాంట్లో తృప్తిగా వాళ్ళు ఇచ్చారు. నీకు అప్పుడు జరిగితే ఇప్పుడులాగా అప్పులు కాకుండా, అంటే ఇల్లు కట్టేటప్పుడు కొంచెం చాలా అప్పులు చేసేసాము, ఓన్గా హౌస్ కావాలి కాబట్టి అని చెప్పేసి. బయట రెంటింట్లో అయితే 4000 5000 6000 కూడా కట్టాలన్నమాట. సో అంత ఇబ్బంది లేకుండా ఇంట్లోనే ఉంటే అది నెలకి ఆదాయం అంటే మిగులుతుంది కదా. సో దాంతో కొంచెం ఎటిన్ అవ్వచ్చు, తొందరగా ఇంటికి అప్పు చేసి అంటే అప్పులు అవి తీర్చుకోవచ్చు ఒక 2-3 ఇయర్స్లో అని చెప్పేసి ప్లాన్ చేసుకున్నాము. సో బయట ఉండి అంత ఇబ్బంది పడే బదులు ఇల్లు కట్టుకున్నామని కట్టుకున్నారు కదా. సో కొంచెం ఇవన్నీ క్యూర్ అయిపోయిన తర్వాత ఆశీర్వాదం మీకు మంచిగా ఉండాలి అని కోరుకోవాలి, కానీ వాళ్ళు తెచ్చే గిఫ్ట్ ఎన్ని వందల రూపాయలు ఎన్ని రూపాయలు అని చెప్పి కోరుకోకూడదు. ఇంతలో వాళ్ళు తెచ్చిన దానికంటే ఎక్కువే పెట్టి తీసుకొని పో, ఒక రూపాయి అయినా పర్లేదు ఎక్కువే పెట్టి తీసుకొని పో, తక్కువ పెట్టి తీసుకుపోవద్దు అని చెప్పింది అనమాట. సో తను ఎందుకు చెప్పిందా అని చెప్పి నేను ఆలోచించిన, ఎందుకంటే తన మాటలో నాకు నచ్చిందనమాట. వాళ్ళ అంతే కదండి, మామూలుగా చెప్తున్నా, వాళ్ళ ఆశీర్వాదం మనకి అవసరం, కానీ వాళ్ళు తెచ్చిన గిఫ్ట్ ఐటెం మీద నాకైతే నిజంగానే నాకు బాగా నచ్చిందనమాట. అమ్మ చెప్పిన ఆ విషయాన్ని అయితే. వాళ్ళు తెచ్చిన గిఫ్ట్లో ఏముండాలి, రేపు మనం వెళ్ళినప్పుడు కూడా వాళ్ళలాగే అయ్యో ఉట్టి చేతులతో ఎలా వెళ్ళాలండి గృహప్రవేశానికి అని చెప్పి ఏదో ఒకటి తీసుకెళ్తాం. కానీ మనం వెళ్తే వాళ్ళు ఎంత సంతోషపడతారు. ఇప్పుడు మన ఇంటికి వాళ్ళు వచ్చినప్పుడు మనం ఎంతైతే సంతోషపడ్డామో అంతే సంతోషపడతారు కదా. సో ఆ సంతోషాన్ని కొనగలిగే అంత డబ్బు మన దగ్గర ఉండదు కదా అని ఆలోచించాలి అని చెప్పేసి అంటుందన్నమాట అమ్మ. అందుకే నాకు తన మాటలు చాలా బాగా నచ్చుతాయి. ఇంకా నాన్న కూడా అలాగే చెప్తారనమాట, ఏదైనా ఉండని ఓపెన్గా. సో అందుకే నాకు బాగా నచ్చుతారనమాట వాళ్ళ మాటలు అట్లా అలాగా. సో నేను అలా సరే అని చెప్పాను అనమాట. వాళ్ళు ఎంత పెట్టింటే వీలై నాకు ఎంత ఉంటే తృప్తిగా, నాకు ఎంత ఉంటే కనుక అంత పెట్టగలుగుతాను అని చెప్పాను. సో అమ్మ హ్యాపీ, ఇంకా వాళ్ళు ఇంట్లో వాళ్ళు కూడా హ్యాపీ. ఎందుకో నాకు అమ్మ చెప్పడం వల్ల నాకు చాలా బాగా నచ్చింది.
మామూలుగానే మనం కోరుకునేది కూడా అదే కదండి. సో వాళ్ళ ఆశీర్వాదం ఉంటే చాలు, మనం గెటిన్ అయిపోగలము అన్న ఆలోచన నాకు కూడా వచ్చిందనమాట. ఇంకా పిల్లలతో అలా హడావిడిగా కొంచెం గజిబిజిగా గొడవలతో కొట్లాట్లతో పిల్లలతో ఎలాగెలాగో ఎలాగెలాగో ఈరోజు మధ్యాహ్నం వరకు గడిచిపోయిందనమాట. ఇలా గిఫ్ట్ ఐటమ్స్ అన్నీ ఓపెన్ చేసి ఇంక అన్నీ చూసి అన్నీ సర్ది, నేనేం చెప్పానంటే గిఫ్ట్ ఐటమ్స్ అన్నీ ఓపెన్ చేసేసిన తర్వాత చూసిన తర్వాత మొత్తం అన్నీ సర్దేద్దాం పైనే అని చెప్పాను అనమాట. ఎందుకంటే మొత్తం సర్దేశాను అనుకోండి పెయింట్ వేస్తారు మళ్ళీ. ఎందుకంటే ఒక్క రౌండే కొట్టామన్నమాట, ఒక్కంటే ఒక్క కోటానే కొట్టాము మొత్తం హౌస్కి అంతా పెయింటింగు. అండ్ అలాగే నేను ఈరోజు బ్లాగ్లో నేను మీతో షేర్ చేసుకుంటాను అని కూడా చెప్పాను. ఏంటంటే ఎందుకు ఇంత తొందరగా గృహప్రవేశం చేసేసాము, నెక్స్ట్ తర్వాత చేసుకోండొచ్చు కదా అంటే నాకు అప్పుడు అవకాశం ఉండదని కూడా చెప్పాను. సో ఎందుకు అనేది చెప్పేస్తాను. ఎందుకు అంటే నేను ప్రెగ్నెంట్ అనమాట. సో 5 మంత్స్ వరకు వ్రతాలు కానీ నోములు కానీ పూజలు కానీ ఏదైనా చేసుకోవచ్చు. సో 5 నెలల తర్వాత ఆ వ్రతాలు అయితే నోములు అవి ఏం చేసుకోకూడదు. సో పూజ ఇంట్లో వరకు అయితే చేసుకోవచ్చు అనమాట. గుడికి అంతా వెళ్ళొచ్చు, అదేం పెద్ద ప్రాబ్లం ఏం అదంతా ఏం అస్సలు కాదు. కాకపోతే మెట్లు ఎక్కువగా ఉండే గుళ్ళకి అలా వెళ్ళకూడదు అని చెప్పేసి పూజారి గారే చెప్పారనమాట, ఐవోరు. సో అందుకని చెప్పేసి ఇప్పుడు నాకు వచ్చి 4th month starting అనమాట. ఇదిని ఒక 2 డేస్ అలా అయింది 4th month పెట్టేసి. సో అందుకని చెప్పేసి ఇంకా నేను తప్పనిసరి పరిస్థితుల్లో ఇంకా నెక్స్ట్ కావాలంటే మళ్ళీ కొట్టుకుందాము పెయింటింగ్ ఒక వరుస, సో ఈ వరుస కంప్లీట్ అయిపోయింది కదా ఎలాగో, సో గృహప్రవేశం చేసేద్దామని చెప్పి చేసేసామన్నమాట. ఆ తర్వాత ఒకవేళ నేను డెలివరీకి వెళ్ళి వచ్చిన తర్వాత ఇల్లు గృహప్రవేశం చేద్దాం అనుకుంటే అన్ని రోజులును అంటే ఎన్ని నెలలు, ఇంకా ఇప్పుడు నాకు 4 స్టార్టింగ్ అంటేను నాకు ఇంకా 5 మంత్స్ 6 మంత్స్ ఇక్కడే ఉంటాను. తర్వాత ఒక 5 మంత్స్ రెస్ట్లో ఉండాల్సి వస్తుంది కదా. సో అప్పుడు ఇప్పుడు అంతా కలిపితే 9 మంత్స్ అవుతుందన్నమాట. సో ఈ 9 మంత్స్ ఒక పర్ మంత్ ఒక అంటే రెంట్ ఇంట్లో ఉంటే 5,000 అనుకుంటే కూడా 9 మంత్స్కి ఎంత అవుతుందో చూడండి. తర్వాత ఏమో వాటర్ ఇంకా కొన్ని పెట్టుకుంటారు, 50 పైన దాటిపోతాయి అన్నమాట. అంటే 50,000 పైన ఎక్కువ అయిపోతుంది. సో అదే మనం సరేలే ఎంతో కొంత కష్టపడి వడ్డీకైనా తీసుకొని ఇల్లు కట్టుకునేసాం అనుకోండి, అదేదో మనము వడ్డీ అసలు కట్టుకుంటూ ఉంటే కొంచెం కొంచెంగా అప్పు తీరిపోతుంది కదా అని చెప్పేసి ఇలా చేసుకున్నాం అనమాట. అండ్ ఇన్ని రోజులు ఇంత ఎక్కువ అయిపోతుంది కాబట్టి ఎలాగో ఇప్పుడు నాకు ఆప్షన్ ఉంది కాబట్టి, ఆప్షన్ లేకపోతేనేమో ఇంక ఇవన్నీ తప్పదు భరించాల్సిందే. బట్ ఆప్షన్ ఉంది కాబట్టి ఇంకా ఓకే పర్లేదు, ఆప్షన్ యూస్ చేసుకుని ఇవన్నీ ముందుగా నేను ప్లాన్ చేసుకున్నాను అనమాట. ఒకవేళ నేను వెళ్తే, ఒకవేళ ఇప్పుడు కనుక పూజ కుదరదు అని కనుక పూజారి చెప్పేశారంటే నెక్స్ట్ ఇంత ఖర్చు ఉంది, ఒకవేళ ఈ లోపు కనుక చేసుకోవచ్చు కాబట్టి నాకు తెలుసు అనమాట ఒకవేళ చేసుకోవచ్చు అని. ఒకవేళ ఆయన వద్దు ఇబ్బంది అని అన్నాడు అనుకోండి కష్టమైపోతుంది కదా అనుకున్నాను. బట్ నేను ట్రై చేశాను అనమాట, అడిగాను. అడిగిన తర్వాతే పూజలో కూర్చోవచ్చు అని చెప్తేనే. సో నేను ప్లాన్ చేసుకుని కూర్చోవచ్చు అంటే బాగుండు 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 అని చెప్పి కోరుకున్నాను. బట్ ఆయన కూడా అలాగే చెప్పారంటే ఏం పర్లేదు, 5 మంత్స్ వరకు అయితే ఏం, తర్వాత అయితే నోములు వ్రతాలు ఇలాంటి పూజల్లో కూర్చోకూడదు, కానీ ఆ లోపు అయితే కూర్చోవచ్చు అని చెప్పారు. సో అందుకని చెప్పేసి కూర్చొని ఇలా పూజ అయితే కంప్లీట్ చేసుకొని గృహప్రవేశం అయితే చేసుకున్నాను అనమాట. కొంచెం హ్యాపీ అండ్ ఇంత ఖర్చు తగ్గుతుంది, ప్లస్ ఎంతో అంత అప్పు కూడా కొంచెం కష్టపడి సంపాదించుకుంటే అప్పు కూడా తీర్చుకోవచ్చు ఈలోపు కొంచెం కొంచెంగా అని చెప్పి కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. ఇంకా మనకు సంపాదించేది అంతంత మాత్రమే, దాంట్లో ఉండేది కూడా అట్ట వెళ్ళిపోతే ఇంకా మనకు అప్పులు ఎప్పుడు తీరుతాయి, తర్వాత ఇల్లు ఎప్పుడు రికవర్ అవుతుంది, తర్వాత గృహప్రవేశం అన్నీ కష్టం అయిపోతుందని చెప్పేసి అన్నీ ప్లాన్ చేసుకుని తొందర తొందరగా ఒక్క కోటింగ్ అయినా కూడా పర్లేదు గృహప్రవేశం చేసేద్దాం, నెక్స్ట్ కోటింగ్ వచ్చి తర్వాత చేసుకుందాంలే గృహప్రవేశం తర్వాత అని చెప్పి చెప్పాను అనమాట. సో మా ఆయన కూడా దానికి ఓకే అని చెప్పి సో అలా ప్లాన్ చేసుకుని గృహప్రవేశం అయితే చేసాము. సో ఇదన్నమాట మ్యాటరు. ఇంకైతే ఇదైతే మధ్యాహ్నం అయిపోయింది. సో మార్నింగ్ అయితే దీపారాధన చేసుకున్నాం కదా, వెలుగుతూ ఉంది, దాంట్లోకి కొద్దిగా ఆయిల్ వేసాము, వెలుగుతూనే ఉందన్నమాట. ఇంకా ఆ తర్వాత ఏమో మధ్యాహ్నం అండి ఇది. సో దీపారాధన జరుగుతూనే ఉంది అండ్ ఆయిల్ తగ్గినప్పుడంతా దాంట్లో ఆయిల్ వేస్తూనే ఉన్నాం అనమాట. ఎందుకంటే ఆరిపోకుండా ఉండాలి కదా దీపాలు, సో అందుకని చెప్పేసి. ఇంక ఇంట్లో మా చెల్లెలు ఇంకా తమ్ముడు వాళ్ళంతా ఊరికైతే బయలుదేరుతున్నారు. సో వాళ్ళతో కూడా సాగనంపేదానికి వెళ్తున్నాను అనమాట. అంటే వాళ్ళ ఇంటికి పంపించడానికి మేము కూడా వెళ్తున్నాము. ఇంకా పిల్లల్ని అయితే రెడీ అవ్వమన్నాము. సో పిల్లలు కూడా రెడీ అయ్యారు. ఇంకా నేను కూడా రెడీ అయ్యేసి వాళ్ళు మా ఆయన ఆటోలో తీసుకొని బస్ స్టాండ్ వరకు వెళ్ళి వదిలేసి తర్వాత ఇంటికి రిటర్న్ వచ్చేసాము అనమాట. ఇవంతా జరిగే కొందరికి 1 అయిపోయింది. సో ఇది మ్యాటర్ మొత్తానికి ఈరోజు వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.